రాజన్న సిరిసిల్ల జిల్లా టీఆర్‌ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియాసమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదు బి విషయంలో తెలంగాణ రాష్ట్రం నుండి కేంద్రానికి డిమాండ్ వినిపిస్తుందని, జాతీయ రహదారి మూడు వందల అరవై ఐదు బిని కోరుట్ల వరకు విస్తరించాలని రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు కరీంనగర్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కోరారు. బండి సంజయ్ని టార్గెట్ చేసిన మాజీ ఎంపీ రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలోని తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడిన ఆయన కేంద్ర మంత్రి బండి సంజయ్ను టార్గెట్ చేశారు. మంత్రి బండి సంజయ్ ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు మానుకుని జాతీయ రహదారుల విషయంలో ప్రజల డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని తదనుగుణంగా కేంద్రాన్ని ఒప్పించాలన్నారు.
ఉంటుంది. ఆ ప్రొవిజన్ కూడా తీసి జిరాక్స్ కాపీ తీసుకొని నేను కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కలెక్టర్ గారు ఇది ఈయనకంటే ముందున్న ఆయనకు వాళ్ళకు కూడా అదే విధంగా కంపెన్సేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నా రిక్వెస్ట్ మీ ద్వారా ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. మరి పత్రికా విలేకరులు కూడా అందరం కూడా మనం రాజన్న సిరిసిల్ల జిల్లా బిడ్డల మనము కాబట్టి మీరందరూ కూడా దీనికి తగు ప్రాధాన్యత ఇచ్చి చర్చలో పెట్టండి. కంపల్సరీగా ఇది నూటికి నూరు శాతం అవుతుందండి పని. ఇది అయ్యే అవకాశం లేదనడానికి వీలే లేదు. వీళ్ళకు టైం ఇస్తున్నా నేను బండి సంజయ్ గారికి, మన ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి. సిరిసిల్ల బైపాస్, సిద్దిపేట బైపాస్ మీకు పోయి దుద్దెడ కాడ కలుస్తారు. సిద్దిపేట ఊరు దాకకుండానే వెళ్ళిపోతాం, దుద్దెడ కలిస్తే అది అక్విజిషన్ కంపల్సరీ అవుతుంది. సరే, ఎవరో అయితే నష్టపోక తప్పదు. ఇప్పుడు భూమి ఉన్నటువంటి యజమానులకి నష్టం జరగక తప్పదు. ఎందుకంటే మనం ఇప్పుడు నడుస్తున్న రోడ్లు కూడా ఎందుకంటే ఎవరోలే కదా. ఇప్పుడు మనం మనం నడుస్తున్న రోడ్లు కానీ, మనం నడుస్తున్న ప్రయాణం చేస్తున్న బస్ స్టాండ్లు కానీ, లేకపోతే రైల్వే లైన్లు కానీ, లేకపోతే విమానాశ్రయాలు కానీ, ఇవన్నీ కూడా ఒక యాభై ఏళ్ళ కింద, వంద ఏళ్ళ కింద ఎవరో యజమానులే కదా. వాళ్ళు వాళ్ళు వదులుకుంటేనే కదా ఈరోజు మనకు సౌకర్యం. రేపు మన కడుపులో ఉండేటువంటి పిల్లలకి ఉండాలి మంచి రోడ్లు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం ద్వారా ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రాష్ట్రం ఏర్పడే సందర్భంలో తెలంగాణ ప్రాంతం ఒక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఇక్కడ స్వాతంత్రం వచ్చిన కాంచెలి జరిగినటువంటి నష్టము దాన్ని పూరించడానికి ఆ రోజు ఆ విభజన చట్టంలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. మీదిగా మెదక్ వరకు, అదేవిధంగా ఇంకొక జాతీయ రహదారి కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం వరకు ఒక జాతీయ రహదారి. ఇవి సిరిసిల్ల ఏ విధంగా ఒక కూడలి కావాలి, జాతీయ రహదారి కూడలి కావాలి కాబట్టి సిద్దిపేట దుద్దెడ వరకే ఉన్నటువంటి సూర్యాపేట, జనగామ, దుద్దెడ జాతీయ రహదారిని కొనసాగించాలి. దీన్ని మీరు సిరిసిల్ల మీది నుండి వేములవాడ మీదికి వెళ్ళి కోరుట్ల వరకు దీన్ని ప్రతిపాదన చేయాలని చెప్పి మరి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి దృష్టికి తీసుకొస్తే వారు వెంటనే ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుండి ఈ జాతీయ రహదారిని ప్రతిపాదన చేయడం జరిగింది. మరి అది ఛత్తీస్గఢ్కి వెళ్ళే జాతీయ రహదారి కాబట్టి దానికి కనెక్షన్ ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన చేయడం జరిగింది. అయితే సిరిసిల్ల వరకే దాన్ని ఆ రోజు ఆమోదించి మరి జూన్ రెండు వేల పద్దెనిమిది నాడు three sixty five B Sircilla వరకు ఎక్స్టెన్షన్ చేసిండ్రు. తర్వాత ఈ సిరిసిల్ల నుండి వేములవాడ మీదకి వెళ్ళి కోరుట్ల వరకు ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి లిఖితపూర్వకంగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు దానికి లేఖలు రాశాను. మరి ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతున్నది. మరి నా కాలపరిమితి అయిపోయింది. తర్వాత ఎన్నికలు నేను పోటీ చేశాను. మరి నేను ఓడిపోయాను. బండి సంజయ్ రహదారి సిరిసిల్ల టు సిద్దిపేట ఎందుకు ఆ రోజు మేము పట్టుబట్టి ప్రతిపాదించానంటే, ఇది పాము ఎట్లయితే ప్రయాణం చేస్తుందో అట్లుంటుంది. అది it is snake ladder లాగా. ఇప్పుడు మీకు సిరిసిల్ల నుండి సిద్దిపేట వరకు దాదాపు వంకర టింకర్లు చెప్తే ముప్పై ముప్పై ఆరు వంకర టింకర్లు ఉన్నాయి. ఈరోజు ఒక గ్రీన్ ఫీల్డ్ జాతీయ రహదారి వస్తున్నది. దుద్దెడ మీదకెళ్ళి సిద్దిపేట ఆవల నుండి Siddipet to Ramayampet road cut చేస్తూ మరి పుల్లూరు మీదకెళ్ళి మల్యాల మీదకెళ్ళి.